నెల్లూరు ఇస్కాన్ సిటీలోని 25 కళా సంఘాల స్టూడియోలో లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్ బ్యానర్ రెండో సినిమా మా ఊరి సీతయ్య సినిమాకు పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అమరావతి కృష్ణారెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే తరపున కళాకారులకు సహాయ సహకారాలుంటాయని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు మదన్ కుమార్ రెడ్డి, చక్రధర్ రెడ్డి, రోహిత్ రెడ్డి, కోసూరు రత్నం, శంషుద్దీన్, మన్నేపల్లి రఘు, అమీర్ జాన్, భాస్కర్, జనార్దన్, శివలంకి, డిఓపి బన్నీ, హీరోయిన్ రేణు ప్రియా, నటులు ప్రశాంత్ రెడ్డి, అనిల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సమర్పయామి.
మా ఊరి సీతయ్య అనే సినిమా ప్రారంభోత్సవానికి పిలిచినందుకు శ్రీ లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సినిమా డైరెక్టర్ శివలంకి జనార్దన్ గారి మిత్రులు గతంలో కూడా మద్రాస్ బస్ స్టాండ్ సినిమా తీసున్నారు. గతంలో ఆయన ఆ సినిమా స్టార్టింగ్ కూడా నేనే ఆ టెంపుల్కి కూడా పోవడం జరిగింది. ఈ సినిమాలో నటిస్తున్న ప్రతి ఒక్క నటీ నటులందరూ కూడా మంచి పేరు రావాలని, వారు మరింతగా ఎదిగి ఈ సింహపురికి, నెల్లూరు జిల్లాకి గర్వించే విధంగా వారందరూ కూడా ఈ సినిమా ద్వారా మరింత పేరు తెచ్చుకుని ఎదగాలని, అదేవిధంగా ఈ సినిమాకు డైరెక్టింగ్ చేస్తున్న శివలంకి జనార్దన్ గారికి కూడా ఇప్పటికే మంచి పేరు వచ్చింది. ఇంకా కూడా పెద్ద పెద్ద సినిమాలు తీసి నెల్లూరు పేరుని ఈ ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టాలని కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ, వారికి తప్పకుండా ఆ దేవుడు ఆశీర్వదించి ఈ సినిమా అనుకున్న టైంలో అనుకున్న బడ్జెట్లో కంప్లీట్ చేసి వారికి ఆర్థికంగా మంచి వనరులు సమకూర్చి తద్వారా మరిన్ని సినిమాలు తీసే విధంగా వారికి ఆ దేవుడు అన్ని విధాల దోహదపడాలని సహాయం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కృష్ణారెడ్డి అన్న గారు నెల్లూరు జిల్లాకు సంబంధించి, సినిమాకు సంబంధించి, కళాకారులకు సంబంధించి కూడా మాట్లాడారు. తప్పకుండా అన్న, ఇదివరకే ఈ మద్రాసు బస్ స్టాండ్ సినిమా తీసినప్పుడు కూడా గతంలో శంసుద్దీన్ గారు వచ్చి థియేటర్ ఉన్న పరిస్థితుల్లో లీలామహల్తో మాట్లాడి లీలామహల్లో కూడా వేయించడం జరిగింది. నాకు తెలిసిన మేరకు ఎవరు ఈ సినిమాకు సంబంధించి, ఈ సినీ రంగానికి సంబంధించి ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అయితే ఏది కావాలన్నా అధికారులతో మాట్లాడటం కానీ ఇతరితర ఏ సమస్యలున్నా కూడా అన్ని విధాల వారికి తోడుగా అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాలో కూడా ఏదైనా అవసరం ఉంటే ప్రత్యేకంగా మాట్లాడతామని, నెల్లూరు జిల్లాలో మరిన్ని పెద్ద పెద్ద సినిమాలు షూటింగ్ జరిగే విధంగా కూడా నెల్లూరు జిల్లాలో మంచి లొకేషన్ ఉన్నాయి, మిగతా వారందరూ కూడా రావాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు.
మా ఊరి సీతయ్య ముహూర్తం షాట్. ఫోటో
అన్న.
ప్లీజ్. రెడీనా? ఒక్కసారి మళ్ళా మళ్ళా switch on. Lakshmi Charan Tej production number 2 మా ఊరు సీతయ్య ముహూర్తం షాట్. ముహూర్తం షాట్ రెడీ, యాక్షన్. అందమైన చిత్రాన్ని చిత్రీకరించవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ నవ్వండి అందరూ. 1 2 3 స్టార్ట్. నవ్వాలా? డైరెక్టర్ గారు బిజీగా ఉండకూడదు, ఫ్రీగా ఫోటో నవ్వండి. DO వీళ్ళందరూ నల్లగా తీస్తున్నారు, తెల్లగా తీ.
మా ఊరి సీతయ్య శివలంక గారి డైరెక్షన్లో ప్రొడక్షన్ నెంబర్ 2 సినిమా రంగము స్టార్ట్ అయింది మద్రాస్ బస్ స్టాండ్ కాడి నుంచి. మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ రోజు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, కోట గిరిధర్రెడ్డి గారు రంగనాథ స్వామి గుడిలో స్టార్ట్ చేశారు. వారి హస్తవాసితో మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ అవటం, నెల్లూరుకు ఒక పేరు రావటం, అక్కడి నుంచి సినిమా రంగం మొదలైంది. ఈరోజు నెల్లూరులో 20 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ప్రతి నెలలో ఒక 3-4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. లాస్ట్ మంత్ నేను చేతన, కావేరి, మళ్ళీ నెక్స్ట్ మంత్ చెన్నై బజారు, బహిర్భూమి, అనేక సినిమాలు వార్డ్ నెంబర్ 54 జరుగుతున్నాయి. నెల్లూరు ఈరోజు నెల్లూరు జిల్లాలో మన గర్వంగా చెప్పుకోవచ్చు, ఒక హబ్గా తయారైంది. ఏ జిల్లా లేని విధంగా ఇక్కడ షూటింగ్ జరగటము, అది చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి వాళ్ళు ప్రోత్సహించబట్టి ఈరోజు సినిమా రంగం ఉంది. ఒకప్పుడు పెద్ద సినిమాలకి ఇచ్చేవాళ్ళు. మా ఉద్దేశం ఏంటంటే తెలుగువారు తెలుగు సినిమాలు నటించాలి అనే ఉద్యోగ కాన్సెప్ట్తో పోయాము. కాబట్టి ఇప్పుడు సినిమా రిలీజ్ అంతా వాళ్ళు మన వాళ్ళే, మన సినిమాలు, మన హీరోలు, మన హీరోయిన్లు. ఇప్పుడు రేణుప్రియ గారు మద్రాస్ బస్ స్టాండ్ హీరోయిన్, ఆ రోజు సెలబ్రిటీ అయిపోయారు. అక్కడి నుంచి సినిమా రంగం రావటం, మా ఊరి సీతయ్యలో వారు హీరోయిన్గా నటించడము, అలాగే శివలింగ జనార్దన్ డైరెక్షన్ అవటం, అలాగే దానికి తోడుగా ప్రశాంత్ రెడ్డి, అలాగే బన్నీ గారు, అలాగే రెమో గారు, కట్టప్ప గారు, మురళీకృష్ణ రెడ్డి, వీళ్ళందరూ కూడా సపోర్ట్తో అది అలు చేసుకోవటం. అలాగే ఈ సినిమాలో హీరోగా అనిల్ గారు తన బిల్డరు, తన హైదరాబాద్ బిజీగా ఉన్నా కూడా సినిమా రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తను ప్రోత్సహించి ఈరోజు ఈ సినిమాలో హీరోగా నటించి తను ప్రోత్సహిస్తున్నారు. వీరందరి కలయికతోనే ఈరోజు సినిమా రంగం ఉంది. ఒకప్పుడు సినిమా హీరోలు అంటే మనం పరిగెత్తేవాళ్ళం, హీరోలు పరిగెత్తారు. కానీ ఈరోజు మన వాళ్ళే హీరో హీరోయిన్లు, మనమే గొప్ప చెప్పుకుంటున్నాము. కాబట్టి తప్పకుండా ఈ సినిమా రంగాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ గిరిధర్ రెడ్డి గారికి మీ చిన్న విన్నపం, ఈరోజు సినిమా రంగం అంతా నెల్లూరుకు వచ్చింది, మీ సహాయం సహకారం ఉండాలి. కళారంగం చెప్పిన కళాకారులందరూ కూడా ఏ సమస్య వచ్చినా గిరిధర్ రెడ్డి గారు కలవండి. సినిమా థియేటర్స్ కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి గిరిధర్ రెడ్డి గారు మంచి మనసుతో వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ థియేటర్స్ ఇచ్చే విధంగా సినిమా రంగాన్ని కాపాడుకుంటూ మరొకసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు ఎప్పుడు కూడా కళాకారులకు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ సినిమా నటించే ప్రతి టీం కూడా అందరిని అభినందిస్తూ, ముఖ్యంగా మన మదన్ గారు, మన లంబోదర విజయస్వామి చేశారు. ఈరోజు జిల్లా కాదు రాష్ట్రంలోనే నెంబర్ 1గా వినాయక చవితి ఉత్సవాలు చేశారు. అలాగే చక్రి గారు ప్రతి ఒక్కరు మీకు అండగా గిరిధర్ గారు కాబట్టి ఏ సమస్య వచ్చినా వారి దగ్గరికి పోయి చెప్పుకుంటే తప్పకుండా తెలుస్తారు. సినిమా రంగాన్ని బతికించాలని చెప్పి గిరిధర్ చేసుకుంటూ మా ఊరు సీతయ్య సినిమా పూర్తయి మంచి హిట్ అయి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి బాగా పేరు రావాలని కోరుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.